కోవూరు నియోజకవర్గంలో ఒక నాయకుడు మాట్లాడుతూ వీపీఆర్ మాట్లాడలేదు అన్నారని, మేము మాటలు కాదు చేతల్లో చూపించేవాళ్లమని టీడీపీ నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తనదైన శైలిలో చురకలంటించారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన టీడీపీ చేరికల కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. స్థానిక అంకమ్మగుడి సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన సభలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతిరెడ్డి, దినేష్ రెడ్డి మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి నన్ను ఎంపీగా, ప్రశాంతిరెడ్డిని ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా వైసీపీ పార్టీకి చెందిన ముఖ్య నాయకులు ఊటుకూరు విజయభానురెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, బెజవాడ గోవర్ధన్ రెడ్డి వందలాది మంది తమ అనుచరులతో కలిసి వీపీఆర్ చేతుల మీదుగా టీడీపీ పార్టీ కండువా కప్పించుకుని పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర్లురెడ్డి, మందపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, బీజేపీ జిల్లా కార్యదర్శి దాసరి ప్రసాద్, జనసేన మండల కార్యదర్శి శ్రీనివాసరావు, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అభిమానులు, విడవలూరు గ్రామ ప్రజలు, చుట్టుపక్కల మండల విడవలూరు మండల ప్రజలు, మీ అందరికీ నమస్కారం. ఇంతమందిని ఈ రోజు ఇక్కడ చూస్తుంటే మిమ్మల్ని చూడగానే గెలుపు ఇక్కడనే కనపడుతుంది నాకు. మన మన గెలుపు, మన భవిష్యత్తు మీ అందరి చేతిలో ఉంది. మీ అందరు కలిసి మా ఇద్దరిని, ప్రశాంత్ని, నన్ను, ఆమెని ఎమ్మెల్యేగా, నేను ఎంపీగా మీరందరూ గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇంకోటి చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారు ఆరు సూచనలు, పథకాలనండి, సూచనలనండి, అదే మన భవిష్యత్తు. మీ అందరికీ ఉద్యోగ అవకాశాలుంటాయి, తప్పకుండా మనం అది పాటిస్తాడు. మీ అందరికి కూడా భవిష్యత్తు ఉంటది, మీ అందరికి కూడా ఉద్యోగాలు ఇచ్చే వసతి కూడా కలుగుతుంది. సో ఈ కూటమి అనేది మనకి బీజేపీ, జనసేన, తెలుగుదేశం, ఈ కూటమి వల్ల కూడా మన అందరికీ భవిష్యత్తులో మంచి జరుగుద్ది. సో మీ అందరికి నేను చెప్పేది ఒకటే, మనం అందరం కలిసి కుర్చీలో కూర్చోబెట్టాల. దానిగా ప్రశాంత్ని ఎమ్మెల్యేగా గెలిపించాలి, నన్ను మీరందరూ ఎంపీగా గెలిపించాలా.
సో మళ్ళీ కూడా వస్తాము ఈ గ్రామానికి. చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూసి. ఇంకోటి కూడా ఇప్పుడే వంశీ చెప్పినట్టు నాది మాటలు తక్కువ, పని ఎక్కువ. అది మీరు ముందుకు చూస్తారు, మా పని ఏందో కూడా ముందుకు చూస్తారు. సో మీ అందరు ఈరోజు ఇట్లా రావడం చాలా సంతోషం.
నేను మీ ముందుకు కోవూరు ఉమ్మడి అభ్య ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. అలాగే ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా, ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చారు. ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మత్స్యకార కుటుంబాలంటే ఎలా ఉంటాయో మిమ్మల్ని అందరినీ చూసి ఇప్పుడు మీరందరికీ ఎప్పుడైనా సరే నేను అందుబాటులో ఉంటాను, మీ సమస్యలు తీరుస్తాను. మీ నాయకుల ద్వారా మీ సమస్యలు ఏమైనా ఉంటే నేరుగా నా దగ్గర వచ్చి మాట్లాడొచ్చు. నేనంతా మీ మీ కుటుంబ సభ్యురాలు అనుకోండి, నన్ను వేరేగా చూడొద్దు. కాబట్టి మీరందరూ కలిసి ఎమ్మెల్యేగా, కూటమి అభ్యర్థి ఎమ్మెల్యేగా నా ప్రభాకర్ రెడ్డి గారికి సై సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించి చంద్ర చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి మనమంతా ఇంకా లబ్ధి పొందాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ ఏర్పాట్లు ఇంత ఘనంగా చేసిన మీ మత్స్యకార కుటుంబంలో ఒకడైన మీ వాసు గారికి, ఆవుల ఆవుల రవీంద్ర గారికి మరోసారి మీకు పని చేస్తాను, మీ సమస్యలు తీరుస్తాను.
ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఇంత అఖండ స్వాగతం పలికిన ఒక పక్కన తెలుగుదేశం పార్టీ, జనసేన, అలానే బీజేపీ కార్యకర్తలందరికీ మీ అందరూ ఇలానే ఏ గ్రామంకి వెళ్ళినా కూడా ఇలాంటి స్వాగతమే పలకాలి. అలానే ఇంతే ఉత్సాహంగా రానున్న యాభై రోజులు ఇంతే ఉత్సాహంగా మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన ముందు ఉన్న ఏకైక లక్ష్యం తెలుగుదేశం పార్టీ గెలుపుకై మనమందరం కూడా పోరాడదాం. సైక్లోని సైక్లోని గద్దె మళ్ళీ సైకిల్ ని ఎక్కేలాగా అందరూ కూడా చేయాలని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. ఇవాళ మనం చూస్తున్నాం విడవలూరు గ్రామంలో మాత్రమే కాదు, విడవలూరు మండలం మొత్తం కూడా ఇవాళ వైసీపీ ఖాళీ అయిపోయి మొత్తం కూడా అందరూ తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని ఇవాళ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ పరంపర ఈ రోజు నుంచి కొనసాగి రానున్న యాభై రోజులు వైసీపీ మొత్తం కూడా ఖాళీ అయ్యే విధంగా మనమందరం కూడా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నూట అరవై పైన సీట్లు కైవసం చేసుకున్న ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారని చెప్పి ఎటువంటి సందేహం లేకుండా మనం అందరం కూడా ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజున ఇంత ఉత్సాహంగా ముందుకొచ్చిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, జనసేన పార్టీ కార్యకర్తని, బీజేపీ కార్యకర్తని ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా మీ అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో ఇదే ఉత్సాహంగా మనం ముందుకు సాగుతామని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు నోట ఒకటే మాట ఉండాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. అందరూ సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రాజకీయాల్లోకి ఎట్లా వస్తే, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే ఏం జరగబోతుందో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నెల్లూరు ఎంపీ, కోవూరు ఎమ్మెల్యే చూపించబోతున్నారు. మంచి మనుషులు, మనసున్న వ్యక్తులు రాజకీయాల్లో వస్తే రాజకీయాలు ఎలా ఉంటాయో రేపు మనం రానున్న రోజుల్లో చూడబోతున్నాం. ఎలక్షన్ ఎప్పుడన్నా ఎలక్షన్ ఎప్పుడన్నా మొన్న మా ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్ నిర్వహించి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న అందరి మీద ఏ వ్యాఖ్యలు చేశారో అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా మా శాసనసభ్యులు ఆయన గౌరవ శాసనసభ్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాడే భాష చూస్తే పైనున్న మహానుభావుడు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆత్మ శోభిస్తుంది. అవునా కదా? అవునా కదా? ఎందుకంటే ఉన్నత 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 రాజకీయాలు చేసే సంస్కారం మన నెల్లూరు జిల్లాలో ఉంది. పెద్ద ఆయన ఇప్పుడు ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే ఆయనే. మే పదమూడు నుంచి కాదు నువ్వు. మా ఎమ్మెల్యే ఎవరో తెలుసా? మా ఎమ్మెల్యే ఎవరు? లేక మా ఎంపీ గారు ఎవరో తెలుసా? ఎలక్షన్ ఎప్పుడన్నా? మే పదమూడు. ఫలితాలు ఎప్పుడు లెక్కించేది ఎప్పుడా? జూన్ నాలుగో తారీఖు. మా ఎమ్మెల్యే గారికి జూన్ నాలుగు కలుసుకుంటాం అన్న. అన్న జూన్ నాలుగు కలుసుకుంటాం. మా గౌరవ శాసనసభ్యులు గారు జూన్ నాలుగు కలుసుకుంటాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.